అప్పుడెప్పుడో వైసీపీ హయాంలో రామ్ గోపాల్ వర్మ వ్యూహం సినిమా తీశాడు. ఆ టైంలో కొన్ని మీమ్స్ ట్రోల్స్ చేశారు. ఇలాంటివి సోషల్ మీడియాలో చాలా కామన్. ఎందుకంటే 1 లక్ష మంది వరకు చేస్తారు. వర్మపై కూడా ఎన్నో వేల మీమ్స్ ట్రోల్స్ వచ్చినా ఆయన నవ్వుకుని ఊరుకున్నారే తప్పితే కేసులు పెట్టిన దాఖలాలు లేవు. అయితే ఇప్పుడు అధికారం మారడంతో చంద్రబాబు సర్కార్ పగా ప్రతీకారాలతో రగిలిపోతోంది. వర్మ ఎప్పుడో ఏడాది క్రితం చేసిన మీమ్స్ ట్రోల్స్ పై ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కేసులు పెట్టించి అరెస్టులకు సిద్ధమవుతోంది. అయితే వర్మ మాత్రం వేడికి భయపడకుండా వివిధ టీవీ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ప్రత్యర్థులకు కౌంటర్లు ఇస్తున్నారు. నేను చేసింది నేరమైతే ఈనాడు కూడా చేస్తోంది నేరమేనని, ఎన్టీఆర్ వెన్నుపోటు పొడిచినప్పుడు ఇందిరాగాంధీ, నాదెండ్ల భాస్కర్రావు కలిసి చేసిన కుట్ర అని ఈనాడు కార్టూన్లు వేసిందని, అలాంటివి రోజు వేస్తున్న ఈనాడు మీద ముందు కేసు పెట్టాలని రామ్ గోపాల్ వర్మ లాజిక్ బయటపెట్టారు. ఇప్పుడు అది వైరల్ అవుతోంది.
నేను ఏదో చేశారు, నాకు ఇది చూపించారు, అవి మీమ్స్ బేసిక్గా. ఇది సంవత్సరం క్రితం జరిగింది, వ్యూహం రిలీజ్ కన్నా చాలా ముందు అసలు యాక్చువల్గా. అదేంటి, it is like caricaturing some political characters. అలాంటి వేలు వస్తాయి. ఇప్పుడు ఈ కేసు స్టార్ట్ అయిన తర్వాత నా మీదే ఇందాక 100 చూపించాడు నా మీద అలాంటి memes, similar kind of a things. So this will come under that, either satire or a cartoon or a caricature. అది మొత్తం సోషల్ మీడియాలో 1,00,000 అకౌంట్లు ఉంటే 99,000 మంది చేస్తారు అది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీధర్ అనే cartoonist many many years back NT Rama Rao గారిని నాదెండ్ల భాస్కర్ రావు ఇష్యూ అయినప్పుడు he put a cartoon. NT Rama Rao గారు ఇందిరాగాంధీ కంప్లైంట్ చేస్తారు, ఏం చేశారో చూడండి, ఆయన వీపులో పెద్ద కత్తి ఉంది. అరే ఈ విషయం నాకు తెలియదే అని ఇందిరాగాంధీ. వెనకాల నాదెండ్ల భాస్కర్ రావు ఇందిరాగాంధీ చెంగుతోటి తన రక్తపు చేతులు తుడుచుకుంటున్నాడు. ఈనాడు కానీ శ్రీధర్ కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇందిరాగాంధీ వెనక నుంచి చేయిస్తుంది అని చెప్తున్నారు. అప్పుడు అది చేయకూడదు, అది అఫెండ్ అవుతారు కాబట్టి మీరు అది చేయటానికి వీల్లేదంటే ఎవరు ఏం మాట్లాడినా ఉండదు ఇంకా.